వైవా షార్ట్ ఫిల్మ్ ద్వారా గుర్తింపు పొందిన హర్ష చెముడు ప్రస్తుతం తెలుగు సినిమా పరిశ్రమలో బిజీగా ఉన్నాడు. తనకున్న కార్లు, బైక్స్ పట్ల అభిరుచిని చాటుకుంటూ, ఇప్పుడు కోట్ల రూపాయల విలువ చేసే కొత్త కారును కొనుగోలు చేశాడు. వైవా అనే షార్ట్ ఫిల్మ్తో గుర్తింపు తెచ్చుకున్న హర్ష తర్వాత తర్వాత తెలుగులో పలు సినిమాలు చేస్తూ బిజీగా మారిపోయాడు. గతేడాది సుందరం మాస్టర్ అనే మూవీలో హీరోగానూ నటించాడు. ప్రస్తుతానికైతే మోగ్లీ, బకాసుర రెస్టారెంట్ అనే చిత్రాలు చేస్తున్నాడు. సరే ఇవన్నీ పక్కనబెడితే కార్లు, బైక్స్ అంటే ఇతడికి తెగ పిచ్చి. ఈ క్రమంలోనే ఇప్పుడు ఖరీదైన luxury కారుని కొనుగోలు చేశాడు. కమెడియన్గా హర్ష అందరికీ తెలుసు. కానీ వీలుచిక్కినప్పుడల్లా స్పోర్ట్స్ బైక్స్ వేసుకుని ఫ్రెండ్స్తో కలిసి లాంగ్ డ్రైవ్స్కి వెళ్తుంటాడు. ఆ బైక్స్ అన్నీ కూడా ఇరవై లక్ష రూపాయలు, ముప్పై లక్ష రూపాయలు విలువ చేసేవే. ఇప్పుడు వాటికి తోడు B M W F ఎనభై ఏడు ఎం రెండు కాంపిటీషన్ కారు కొనుగోలు చేశాడు. ఈ మేరకు తన ఇన్ స్టాలో పోస్ట్ పెట్టాడు. హైదరాబాద్ మార్కెట్లో ఈ కారు ధర రూ. కోటి ముప్పై లక్షల నుంచి రూ. కోటి నలభై లక్షల వరకు ఉంటుందని సమాచారం. ఈ లెక్కన చూసుకుంటే సినిమాలు చేస్తూ సంపాదిస్తున్న హర్ష వాటిని కార్స్, బైక్స్ కొనడానికే ఖర్చు పెడుతున్నాడేమో అనిపిస్తుంది. హర్ష వ్యక్తిగత జీవితం విషయానికొస్తే రెండువేల ఇరవై ఒకటిలో అక్షర అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఎప్పటికప్పుడు ఈమెతో దిగిన ఫొటోలని పోస్టూ చేస్తూ ఉంటాడు. ప్రస్తుతానికైతే కెరీర్ పరంగా హర్ష ఫామ్లో ఉన్నాడు. మొత్తం మీద హర్ష చెముడు తన సినిమా కెరీర్తో పాటు వ్యక్తిగత జీవితంలోనూ సంతోషంగా ఉన్నాడు. కోట్ల విలువ చేసే కారు కొనుగోలుతో అతని విజయం మరింత స్పష్టమవుతోంది.